కర్నూలు పట్టణ వాసులకు ఈ రాత్రి వేళ ఒక చక్కటి శుభవర్తమానం. దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన యేసు క్రీస్తు. అనగా పరలోకం నుండి దేవదూతలు వచ్చి ఒక గొప్ప వర్తమానం సెలవిస్తున్నారు. ఎందుకంటే మానవ కోటిని రక్షించడానికి భూమి మీద మానవులు సమాధానం లేకుండా జీవిస్తున్నారండి. సమాధానం లేని మనుషులకు దేవుడే తాను సృష్టికర్త అయిన దేవాది దేవుడు ఈ భూమి మీదకి వచ్చి ఆయన కన్యమర్య గర్భంలో జన్మించి ఆయన మరి చక్కగా దేవుని మరి సువార్తమానం ప్రకటించడానికి ఈ భూమి మీద ఆయన ఒక మానవుడుగా వచ్చాడు. అందుకే ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. క్రీస్తునగా అభిషిక్తుడు, యేసునగా రక్షకుడు. రక్షకుడు ఈ భూమి మీదకి జన్మించి సర్వ మానవాళిని తన పాప పరిహారము గావించడానికి వచ్చిన ఒక గొప్ప మహనీయుడు, నీతిమంతుడు. భూమి మీద నీతిమంతులు ఎవరూ లేరు గనుక నీతిమంతుడైన దేవాది దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆ నీతిమంతుడైన దేవుడు మరి తన పరిశుద్ధమైన రక్తము ద్వారా మనుషులందరినీ పరలోక రాజ్యం చేర్చడానికి శిలువ మ్రాను మీద మరణించాడు. ఆయన సమాధి చేయబడ్డాడు. ఆయన సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసు క్రీస్తు ఏదో ఒక కులానికో మతానికో చెందినవాడు కాదు, కానీ ప్రపంచ దేశాలంతా ఆయన జననం గురించి ఎంతో 200 దేశాలు ఈరోజు మరి ఈ డిసెంబర్ మాసంలో మాట్లాడుకుంటున్నారు. మరి ఇందులో జ్ఞానులు ఉన్నారు, చదవర్లు ఉన్నారు, మహనీయులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. అయినా ఈ భూమి మీద వచ్చిన వారు ఎవరు కూడా తన పరిశుద్ధమైన రక్తము లేకుండా, నీతిమంతులు లేకుండా ఉండడం బట్టి నీతిమంతుడు ఒకడు లేడు, ఒకడు లేడు. అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు కనుక నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు తన రక్తమును కార్చి తాను మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. ఎందుకనగా నీతిమంతుని రక్తం ప్రతి పాపము నుండి మనుషులను పవిత్రులుగా చేస్తుంది. అందుకే ప్రియులారా, మరి ఈ చక్కటి శుభవర్తమానం, నీ కులము మార్చుకోవద్దు, నీ మతము మార్చుకోవద్దు, కానీ ప్రభువా పాపినైన నన్ను క్షమించు. ఒకసారి పాపినైన నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి పరలోక రాజ్యం ఇచ్చే గొప్ప మహనీయుడు. మరి ప్రియులారా, ఈ డిసెంబర్ మాసం మరి ప్రభువును గురించిన సువర్తమానమనగా మంచి మాటలు. నీవు పాపములో ఉన్నావా? శాపములో ఉన్నావా? ఇక దేవుడంటే లెక్క లేకుండా జీవిస్తున్నావా? ఒకసారి నీవు నీ హృదయమందు పాపినైన నన్ను క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా క్షమించి ఆయన పరలోక రాజ్యం ఇచ్చే గొప్ప దేవుడని మిమ్మలను ఈ శుభవర్తమానము, ఈ మంచి మాటలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, మీ ఎండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథము లేఖనముల ప్రకారం యేసు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి ఆయన అంటున్నాడు, పాపులను రక్షించు క్రీస్తు యేసు లోకమునకు వచ్చి రాయబడింది. ఈ మంచి మాటల చేత మీరందరూ ఆదరించబడాలి. ఎందుకంటే పాపపు స్థితిలో ఉన్న మానవునికి దేవుడే ప్రేమించాడు. లేఖనముల ప్రకారం ఆయన మనలను ప్రేమించి ఈ భూమి మీదకి సర్వ సృష్టికర్త అయిన దేవుడు వచ్చి తన శరీరమును, తన రక్తమును ఆయన ధారపోసి సమాధి చేయబడి మూడో దినమున సజీవుడిగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు నిన్ను పిలుస్తున్నాడు. నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం, అగ్నిగుండం, పాతాళం ఉంది. ఆ అగ్నిగుండం, పాతాళం తప్పించుకొని పరలోక రాజ్యం చేరాలని చెప్తూ మరి ఈ మాటలు ముగిస్తున్నాం. మీరు యేసుక్రీస్తు ప్రభు ఆయన కులానికో మతానికో చెందినవాడు కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. మీ కొరకు ప్రార్థన.